నమస్తే అండి సీన్ గారు.
సార్, కొన్ని డౌట్లు సార్.
చెప్పండి.
జాతి కోళ్ళు పెంచితే లక్షలు లక్షలు సంపాదించుకోవడం సాధ్యమేనంటారా?
జాతి కోడి పెంచిన లక్షలు లక్షలు అంటే ఈవేళ కమర్షియల్ అయిపోయిందండి.
ఆయ్.
లక్షలు సంపాదించడం, లక్షలు పోగొట్టుకుంటాం అది మన ఏం కాదు, విధి వ్రాత కూడా కొంత ఉంటుంది.
ఆయ్.
అంటే దైవాన్ని నమ్ముకోవాలి ఎవడైనా సరే, ఏ వ్యాపారాన్ని బాగుండాలని కోరుకుంటాడు.
ఆయ్. ఆయ్.
అయితే ఇప్పుడు రాను ఇది మా చిన్నప్పుడు కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది విపరీతంగా.
ఆయ్.
మనం ధనార్జన కావాలంటే దానికి తగ్గట్టుగా మనం సాకిరీ చేసుకోవాలి.
ఆయ్.
మనం మెడికల్ ఎయిడ్ మెయింటైన్ చేయాలి, జాతి మెయింటైన్ చేయాలి, చాలా క్రమశిక్షణ ఉండాలి, అనుభవం కావాలండి ఇందులో.
ఆయ్. ఆ.
డబ్బులు కాదు.
ఆ.
ఎన్ఆర్ఐలో డబ్బులు వాళ్ళు పెట్టేస్తే ఎవడి మీద అప్పు చెప్తే అది ఇంకో రకంగా ఉంటుంది.
ఆ.
కాకపోతే సబ్జెక్ట్ మీద అవగాహన కావాలి.
ఆ.
సాధ్యమండి, అసాధ్యం అనేది ఏది లేదు.
ఆ.
మానవుడు తలుచుకుంటే ప్రతిదీ సాధ్యం అవుద్ది, మీకు తెలియదు ఏం కాదు, సాధ్యం అవుద్దండి.
పెద్ద పెద్ద అదే జాతి కోళ్ళు పెంచుకుంటే అవుద్దంటారు.
కానీ సాధ్యం అవుద్ది. లక్షలు కాదు, ఇక్కడ మాకు దగ్గరలోనే సంవత్సరానికి కోటి రూపాయలు సంపాదించుకుంటున్నారు.
ఆ. ఈ ఏంటండి దొడ్ల మీదే, ఈ కోళ్ళ మీద?
నాకు తెలిసే కూడా, నాకు తెలిసి ఒక 10 ఏళ్ల క్రితం నాకు పరిచయం అయిన వాళ్ళు ఏదో ఒక అరెకరం తోటలు వేసుకున్న వాళ్ళు ఇవాళ 15 ఎకరాలు 15 ఎకరాలు ఫార్మ్స్ మెయింటైన్ చేసేసి సిండికేట్ మీద ఇద్దరు జాయింట్ మీద చెరుకు 50 లక్షలు పంచుకుంటున్నారు.
ఆ. అంటే సాధ్యం అవుద్దండి.
సాధ్యం అవుద్దండి, కానీ దానికి అన్నీ కూడా కలిసి రావాలి, మన అనుభవం కూడా తోడవాలి, భగవంతుడి అనుగ్రహం కావాలి.
ఆయ్. ఆయ్.
దీనికి సమస్య లేదు.
ఆయ్. రాంబాబు గారు, మీ రోజుల్లో మీ చిన్నటంలోని పందాలు అంటున్నారు కదా, ఆ రోజుల్లో పందాలు ఎలాగుండేయండి?
చెప్పండి.
అసలు ఎంత వేసేవారు, ఏ రేంజ్లో వేసేవారు సార్ మీరు?
ఆ రోజుల్లో పందెం అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కమర్షియల్ లేకుండా ఒక సరదాగా ఒక అసలు ఇది ఎలా వచ్చిందంటే.
ఆయ్. ఆయ్. ఆయ్.